తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు కుజుడు, శుక్రుడు, శని కలయిక వల్ల అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కుజుడు, శుక్రుడు, శని కుంభరాశిలో కలయిక వల్ల శని తన సొంత రాశిలో ఉండటం, అలానే ఇక్కడ కుజ శుక్రుల యొక్క కలయిక శని యొక్క కాంబినేషన్ తోటి సహజంగా కుజుడు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అలానే శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాలు శుభాన్ని ఇస్తాడు గోచారీత్యా. శని 3, 6, 11 స్థానాలు శుభాన్ని ఇస్తాడు. సహజంగా కుజుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారేటప్పుడు 45 రోజులు, శుక్రుడు 30 రోజులు, శని 2.5 సంవత్సరాలు పడతాడు. అయితే కొన్ని యోగాల యొక్క ప్రభావం వల్ల ఏంటంటే దీన్ని గోచార యోగం అంటారు. అంటే జ్యోతిష్శాస్త్రంలో పుట్టినప్పుడు ఉండే యోగాలు గజకేసరి యోగం, లక్ష్మీ యోగాలతో పాటు ఇది ఒక కాంబినేషన్ సంబంధించిన యోగాలు, త్రిగ్రహ కూటమి అంటారు. దానివల్ల మిథున రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అని చూస్తే మిథున రాశి వాళ్ళకి నవమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. శుక్రుడి యొక్క కారకత్వాన్ని మనం చూస్తే సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, అందాన్ని, అలానే ఆనందాన్ని ఇచ్చేది శుక్రగ్రహం. వివాహాన్ని అంటే దాంపత్య సుఖము, తర్వాత వివాహము, బాండింగు, ఒక బంధము శుక్రగ్రహం వల్ల జరుగుతుంటుంది. అంటే ఈ శుక్రగ్రహం నవమస్థానంలో ఉంటే ఏం జరగబోతుంది అంటే సహజంగా శుక్రుడు నవమస్థానంలో మంచిది. ధర్మ కార్యాచరణ అంటారు. అంటే ధర్మ కార్యాచరణ అంటే ఏమిటంటే ధర్మ కార్యక్రమాలు చేయటం, అలానే ప్రేమ కలాపాలు అంటే ప్రేమించుకోవటము, ప్రేమగా చూసుకోవటం. ప్రేమించుకోవటం అంటే కేవలం అమ్మాయి అబ్బాయి ప్రేమించటం కాదు, ఒక తండ్రిని ఒక కూతురు ప్రేమించటం, తండ్రిని కూతుర్ని ప్రేమించటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, ప్రేమ, అలానే తండ్రికి కొడుకులకి, తల్లికి కూతురికి, తల్లికి కొడుక్కి, మేనమామలు, పెదనాన్నలు, స్నేహితులు, గురువులు, రకరకాల వాళ్ళు, పక్కింటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఒక ప్రేమగా వ్యవహరించడం, అది ఇంపార్టెంట్ అక్కడ. అయితే ఈ ప్రేమ అనేది పొందటం ఒకటి, సుఖంగా సంతోషంగా ఉండటం, ఒక గుర్తింపు రావటం జరుగుతుంటుంది వీళ్ళకి. అంటే నవమస్థానంలో శుక్రుడు వల్ల అలా జరుగుతుంది. అంటే దేశభక్తి, అంటే భారత్ అంటే మన ఇండియా మీద భక్తి, దేశభక్తి, దేవుడి మీద భక్తి, గురువుల యందు ఆసక్తి, అలానే కార్యసిద్ధి, ఆరోగ్యము, ఏదైతే కులాల్లో ఉంటారో ఆ కులం యొక్క ఆచారము, అంటే కులం యొక్క ఆచారము అంటే ఏదో క్యాస్ట్ ఫీలింగ్ అని కాదు, ఏదైతే వాళ్ళ యొక్క తాతలు ముత్తాతలు ఏదైతే చేస్తున్నారో దాన్ని కంటిన్యూ చేసేదే వాళ్ళ వంశాచారం అని అర్థం. అంటే అవన్నీ కూడా వాళ్ళకి నవమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల అనుకూలం జరగటం, అంటే వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే క్షేత్ర దర్శనము, ధర్మ కార్యక్రమాలు చేయటం, గురువుల యందు ఆసక్తి, అలానే విద్య యందు అనుకూలంగా ఉండటం, పరీక్షల్లో ఉత్తీర్ణత కావటం, అలానే అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం వల్ల సుఫలితాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే సంతాన సౌఖ్యం కూడా లభించే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే సంతాన సౌఖ్యం, సంతానం ద్వారా కూడా సంతాన అభివృద్ధి చెందుతున్నారని కూడా సంతోషకరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నవమ స్థానంలో శుక్రుడు గోచారీత్యా మంచి సుఫలితాన్ని ఖచ్చితంగా 100% చేస్తాడు. అలానే నవమ స్థానంలో కుజుడు యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే మరి మిగతా రెండు గ్రహాలు ఉన్నాయి కదా, కుజుడు శని. నవమ స్థానంలో కుజుడు యొక్క ఫలితం వల్ల వ్యవహారంలో లేటుగా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే దీన్ని వ్యవహారం విషయంలో మాంద్యత అంటారు. అంటే సమయానికి సకాలంలో పనులు జరగవు, వ్యవహార దక్షత అనేది చూపించలేకపోతాం. అంటే లౌకిక భావం లేకుండా మాట్లాడే విధానంలో కరెక్ట్గా ఉండదని అర్థం. అదొకటి. దానితో పాటు అధికారుల నుండి సమస్యలు కొన్ని ఉత్పన్నమవుతాయి ఉద్యోగస్తులకి. అంటే అనవసరంగా అన్ని రహస్యాలన్నీ కూడా పక్కన తోటి సహచరులతో చెప్పటం ప్రధానంగా. ఈ సహచరులన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా మోసి పైనుండి ఎవరైతే పై అధికారులు ఉన్నారో వాళ్ళకి చెప్పటం వల్ల వీళ్ళకి ఏదైతే ఉంటుందో వాళ్ళకి రకరకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పలాని వ్యక్తి ఇలాంటి వాడు, పలాని వ్యక్తి నన్ను ఇలా అంటున్నాడు అని చిన్నబుచ్చుకున్నట్టుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదొకటి చాలా ఇంపార్టెంట్. అంటే అధికారులను ఎందు సమస్యలు రాకూడదు. అలానే స్థానచలనం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఏదైతే మనకి ఈ రాశి వాళ్ళకి చక్కగా 9వ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల స్థానచలనం జరుగుతుంది. అది ఒక ఊర్లో జరగచ్చు, లేకపోతే ఒక ఆఫీసు నుంచి మరొకసారికి ఉండొచ్చు. వ్యాపారం చేసేవాళ్ళు కూడా వేరు వేరు స్థితిగతులను బట్టి బ్రాంచెస్ పెట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే ఆరోగ్యం అనేది కూడా కొంత క్షీణించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇది ఈ కుజుడు యొక్క ప్రభావంతో ఏర్పడేది. మరి శని యొక్క ప్రభావంతో ఎలా ఏర్పడుతుంది? ధనం అనేది పొదుపు చేసుకోవాలి. ఎలా పడితే అలా విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు. వచ్చింది కదా అని ధనం ఖర్చు పెట్టడం అనేది మంచిది కాదు. అదొకటి. తర్వాత బంధువుల యందు జాగ్రత్తగా ఉండాలి. అంటే బంధువులతోటి ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకే ప్రవర్తించి ఆచితూచి అడుగు వెయ్యాలి.
అది స్నేహితులతో కూడా ప్రయాణాలు చేసేటప్పుడు మితిమీరన వేగంతో వెళ్ళకూడదు. అతివేగాన్ని పనికిరాదు. అతివేగం పనికి రావటం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి దానిలో కూడా ఇళ్ళు కొనుగోలు కానీ బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రతి పనిలో కూడా 10 మందితో చర్చించి డిస్కస్ చేసి ముందుకు వెళ్ళాలి. 10 మందితో చర్చించలేదనుకోండి, ఆరోగ్యపరంగా కానీ కొన్ని అగ్ని ప్రమాదాల విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. అంటే కారులో వెళ్ళేటప్పుడు అగ్ని ప్రమాదం కానీ, బయట ఇళ్ళ విషయంలో కానీ, అలానే అగ్ని ప్రమాదం కాకుండా జంతువులతోటి కూడా ప్రమాదం ఉంటుంది. అందువల్ల ప్రమాదాలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. ఇంటి కుటుంబంలో చికాకులు లేకుండా ప్రశాంతంగా లౌకిక భావంతో ఉండటం మంచిది. అయితే వీళ్ళు కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవడం మంచిది.
అంటే ఎలాంటి పరిహారం చేయాలండి వీళ్ళు?
అంగారకుడి యొక్క ఆరాధన అంటే రాహుకాలంలో నిమ్మకాయలతోటి దీపం పెట్టడం, అంటే రాహుకాలంలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన. ఏదైతే మంగళవారం రోజున కుజహోరనే ఉంటుంది ప్రాతకాలంలో, ఆ కుజహోరలనేమో నిమ్మకాయలతోటి దీపారాధన చేయాలి. అదే సమయంలో మంగళవారం రోజున ప్రత్యేకంగా రాహుకాల సమయంలో కుజుణ్ణి ఆరాధన చేయాలి. అంటే ఎలాగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అష్టకం ఒకటి, అలానే తత్పురుషాయుధే మహాసేనాయుధిమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి సంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం వల్ల ఏదైతే దోషం కలుగుతుందో, ఏదైతే గ్రహం అనేది దోషం కలుగుతుందో దాన్ని నివారణ చేసుకుంటే జీవితం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అర్థం. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడి గోచారంలో మనకి ఏ గ్రహాలు బాలేదు, ఆ గ్రహాల్ని మన స్తోత్ర పారాయణాలు, భగవంతుడి యొక్క ఆరాధన, లౌకిక విధానం, చేయాల్సిన పనులన్నీ కూడా ఏవి చెయ్యాలి ఏవి చేయకూడదు ఆ 15 రోజులను తెలుసుకుంటే మనిషి స్థితప్రజ్ఞుడు అవుతారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.